హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ మేరుగు rajesh, mana karthavyam న్యూస్ ఛానల్ ప్రజలారా. ఇక తెలంగాణలోనైతే kavitha హాట్ టాపిక్గా మారిన విషయం అందరికీ తెలిసిందే. రోజు రోజు ఇక అటు హరీష్ రావుకు సంబంధించి kavithaకు సంబంధించి వారైతే నడుస్తూనే ఉంది, ఇది అందరికీ తెలిసిన ముచ్చటనే. అయితే నిన్న kavitha మళ్ళా కూడా ఏమన్నదంటే ఒకసారి చూద్దాం. ఎవరిపై ఆరోపణలు వస్తే వారే వివరణ ఇవ్వాలి. అయితే నేను kavitha ఏమంటుందంటే ఎవరిపైన ఆరోపణలు వస్తే వారే వివరణ ఇవ్వాలి. kavithaనైతే హరీష్ రావునైతే ఎన్నో ప్రెస్ మీట్లలో ఎన్నో జాగాలనైతే అరుచుకుంటూనే ఉంది. కానీ హరీష్ రావు మాత్రం ఎక్కడ కూడా kavithaకు ఇంతవరకు రిప్లై ఇస్తలేడు. అసలు ఏ ప్రెస్ ముందర కూడా రావట్లేదు. నిన్న కూడా kavitha అంటుంది, నన్ను ఎవరితోని తిట్టిపించినా కానీ బాగుండదు, ఎవరన్నా ఏదైనా ఉంటే డైరెక్ట్గా స్ట్రేట్ ఫార్వర్డ్గా మా మా మాట్లాడాలి, లేకపోతే ఊరుకునే ప్రసక్తే లేదని చెప్తుంది. వీళ్ళ పంచాయతీ ఏందో కానీ తెలంగాణలో మొత్తం ఇక బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నుంచి kavitha బయటకు వచ్చినప్పటి నుంచి మొత్తం ఆ బీఆర్ఎస్ పార్టీ అయితే గందరగోళం అయితే గందరగోళంలో అయితే పడినట్టుంది. ఎందుకంటే kavithaని ఎవరెవరో ప్రెస్ మీట్లు పెట్టి తిడుతుర్రు. నేను అన్నోళ్ళను డైరెక్ట్ వాళ్ళు వివరణ ఇయ్యరు అని చెప్పి ఆమె అంటుంది. ఈ పంచాయతీ అయితే రోజు రోజు ఇది సల్లారుతుందేమో అంటే ఈ సల్లారటట్లేదు, ఇంకా ముదురుతూనే ఉంది, ముందరికి పోతూనే ఉంది. మరి ఇంకా రానున్న రోజులలో ఈ పంచాయతీ ఏడుదాకా పోతుంది? మరి హరీష్ రావు డైరెక్ట్ రిప్లై ఇస్తాడా, మరి ఇయ్యడా? మరి కేసీఆర్ చెప్పినాకనే మరి మాట్లాడతాడా? మరి ఏందోనైతే చూడదు, చూద్దాం ఇక.